నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి 12వ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క 2.5 రోజులకు అంటే 2.5 నక్షత్రాలకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరువాతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి 24వ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి, ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు 13 వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి ఏవో చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశ్యాధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవాను వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలతలు ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. Simha Rasi కి ఫిబ్రవరి నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. Simha Rasi అధిపతి రవి శత్రుక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. తద్వారా మిశ్రమ ఫలితాలే ఈ రాశి వారికి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో మేష యొక్క Simha Rasi వారికి వివాహ ప్రయత్నాలు కొంచెం ప్రతికూలంగా ఉంటాయి. ప్రయత్నం చేసినప్పటికీ అనుకున్నంత రీతిలో వివాహ ప్రయత్నాలు చేసినా రాకపోవటము, ఇబ్బందులు పడటము ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. ఒకవేళ అలాంటి ఇబ్బందులు ఉంటే గ్రహానుకూలత కోసం ఏమేం పరిహారాలు చేయాలి, వివాహం జరగట్లేదా, దానికి ఏం చేయాలి అనే విషయాల గురించి దానికి సమస్యకు తగ్గ పరిహారాలు ఉంటాయి, అవి మేము చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతానపరంగా ఎలాంటి ఇబ్బందులున్నా, సంతానం గురించి ఎదురు చూసేవారికి ప్రతికూల పరిస్థితులున్నా వారికి ఏం చేయాలి అనే విషయాన్ని గురించి కూడా చెప్పడం జరుగుతుంది. సంతానపరంగా శుభవార్త వినియోగం చాలా తక్కువగా ఉంటుంది. అట్లాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఒక 40% అనుకూలతలు ఉన్నాయి, మిగతా వాళ్ళకి ప్రతికూలతలు. ప్రమోషన్స్ అవి అదృష్టాన్ని బట్టి వస్తాయి. చాలా వరకు వచ్చే యోగాలు తక్కువగా ఉన్నాయి ప్రమోషన్స్ అవి. అట్లాగే విద్య పరంగా చదువుకునే పిల్లలకి చక్కటి విద్య అభ్యసిస్తారు, కానీ సరిగ్గా గుర్తులేకపోవటము, పరీక్ష అనుకున్న రీతిలో రాయకపోవటము, ఉన్నత శ్రేణిలో పాస్ అవ్వకపోవటము ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మిశ్రమ ఫలితాలే వస్తాయి విద్యా విషయంగా చూసుకున్నట్లయితే. మరి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం మిశ్రమంగా ఉంటుంది. అనుకున్న రీతిలో లాభాలు ఆర్జించలేరు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఎందుకంటే ద్వితీయంలో కేతు సంచారం, అష్టమంలో రాహు సంచారం, ఈ రెండు కూడా కొంచెం ఇబ్బందులు. సర్పదోషకారకుడు, తద్వారా నరాలకు సంబంధించి నీరసము, నిస్త్రాణ ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ధనం విషయంగా రుణబాధలు కొంచెం ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త వహించాలి. ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్లో అనుకున్న రీతిలో రాణింపు ఉండదు, మిశ్రమంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో చూసుకున్నట్లయితే స్టాక్ మార్కెట్లో అనుకున్న రీతిలో స్టాక్స్ పెరగబోవటము మిశ్రమంగా ఉంటుంది, అవి కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. స్టాక్ పెట్టాను, పెట్టుబడి పెట్టాను, లాభం లేదని బాధపడుతూ ఉంటారు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు. అట్లాగే సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే సినీ పరిశ్రమ ప్రతికూలంగా ఉంటుంది, అనుకూలతలు చాలా తక్కువగా ఉన్నాయి సినీ రంగంగా చూసుకున్నట్లయితే. అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం మిశ్రమంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. అందువల్ల వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అంటే ఆదివారం నాడు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయటము ప్రతినిత్యము, అట్లాగే విశేషముగా కందులు దానం ఇవ్వటము, అలాగే ఈ యొక్క శివుడికి రుద్రాభిషేకము అర్చించడము, ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయం పారాయణ చేయటము, అట్లాగే ద్వాదశాదిత్య నామాన్ని ప్రతినిత్యము 108 సార్లు పారాయణ చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క Simha Rasi వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాలన్నీ చెప్పడం జరిగింది. మీరు ఎలాంటి సందేహాలున్నా నన్ను సంప్రదించండి. నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.